Hi friends, welcome to Srikanth Mototech. Friends, bike యొక్క ఎయిర్ ఫిల్టర్ని టైం టు టైం మార్చకపోతే వచ్చేటువంటి నష్టాలు, నష్టాలు అంటాం కంటే భారీ నష్టాలు అంటాం చాలా మంచిదన్నమాట. సో తక్కువ ప్రెజర్ ఉండేటువంటి ఈ కాంపోనెంట్ ప్రాపర్గా చేంజ్ చేయకపోతే ఖచ్చితంగా కూడా బండి యొక్క engine life half of the part తగ్గిపోతుంది అనమాట. సో ఈ వీడియోలో నేను క్లియర్గా దీని గురించి మీకు ఎక్స్ప్లెయిన్ చేయబోతున్నాను. వీడియో చాలా బాగుంటుంది అండ్ చాలా చిన్నది, లాస్ట్ వరకు చూడటానికి ట్రై చేయండి. ఖచ్చితంగా ఈ వీడియో మీకు నచ్చుతుంది అని వెళ్ళేటప్పుడు మీరు ఛానల్ని సబ్స్క్రైబ్ కూడా చేసి వెళ్తారన్నమాట. ఇలాంటి మంచి కంటెంట్ మన ఛానల్ నుంచి ఎప్పుడూ వస్తూనే ఉంటుంది కాబట్టి సో వీడియోని లైక్ చేసి చూస్తున్నారని మనస్ఫూర్తిగా ఆశిస్తున్నాను. సో బైక్ యొక్క ఎయిర్ ఫిల్టర్ అనేది ప్రతి 9000 నుంచి 10,000 కిలోమీటర్లకి చేంజ్ చేయాలి కంపల్సరీ. ఒకవేళ చేంజ్ చేయకపోతే ఎలా ఉండిద్దో ఇక్కడ మీకు స్క్రీన్ మీద కనిపిస్తుంది చూడండి. ఇలా డస్ట్ పార్టికల్స్ తోటి మురికిగా తయారైనటువంటి ఎయిర్ ఫిల్టర్ని కంటిన్యూస్గా మీరు వాడటం వల్ల కంబర్షన్ ఛాంబర్లోకి, అదేనండి మీ ఇంజిన్ యొక్క సిలిండర్ ఉంటుంది కదా, సో ఆ సిలిండర్లోకి చాలా దుమ్ము ధూళితో కూడినటువంటి ఎయిర్ అయితే లోపలికి వెళ్తుంది అన్నమాట. అది అస్సలకి మంచిది కాదు. లోపల మనకి పిస్టన్ వర్క్ చేస్తూ ఉంటుంది, వాల్వ్స్ ఉంటాయి. సో ఇవన్నీ కూడా ఈ ఎయిర్ అనేది ఇట్లా ధూళితో కూడినటువంటి ఎయిర్ లోపలికి వెళ్ళటం వల్ల అక్కడ సరిగా మండనటువంటి ఫ్యూయల్ పేరుకుపోయి అక్కడ వాల్వ్స్ అనేవి అండ్ పిస్టన్ అనేది దెబ్బతింటుంది. దీని ద్వారా ఒక్కొక్కసారి ఇంజన్ ఫెయిల్యూర్ అయ్యే అవకాశం కూడా ఉంటుంది. సో ఎయిర్ ఫిల్టర్ని ప్రాపర్గా చేంజ్ చేసుకుంటే ఒక ప్యూర్ ఎయిర్ లోపలికి వెళ్తుంది. దీంతో పాటు వచ్చేటువంటి ఫ్యూయల్ని పర్ఫెక్ట్గా మండించడం వల్ల కంబర్షన్ ఛాంబర్ అనేది చాలా హెల్దీగా ఉంటుంది. సో అప్పుడు మీకు ప్రాపర్ ఫ్యూయల్ కన్జంప్షన్ అవుతుందన్నమాట. అంటే పర్ఫెక్ట్గా ఫ్యూయల్ అనేది మైలేజ్లోకి కన్వర్ట్ అవుతుంది. ఎయిర్ ఫిల్టర్ మార్చకపోవడం వల్ల ఇన్స్టెంట్గా మీరు చూసేటువంటి ప్రాబ్లం ఏదైనా ఉంది అంటే అది మైలేజ్ దారుణంగా డ్రాప్ అవటం. అలాగే మురికిగా తయారైనటువంటి ఎయిర్ ఫిల్టర్ని మనం కంటిన్యూస్గా మార్చకుండా వాడటం వల్ల త్రోటల్కి అలాగే వచ్చేటువంటి ఆ పవర్కి అసలు సంబంధమే ఉండదన్నమాట. మీ వెహికల్ ఒక 125cc vehicle అయితే దీని యొక్క త్రోటల్ మీరు ఇచ్చినప్పుడు ఆ పికప్ మీరు అస్సలకి నోట్ చేయలేరు. ఒక 110cc vehicle లాగా మీ వెహికల్ బిహేవ్ చేస్తుంది అనమాట. ఇది గుర్తుంచుకోండి. ఒక్కొక్కసారి అయితే మాత్రం మీరు మిడ్ నైట్ ట్రావెల్ చేస్తూ ఉన్నప్పుడు కావచ్చు, కొంత దూరం మీరు ఒక పని మీద వెళ్తూ ఉన్నప్పుడు కావచ్చు, సడన్ గా వెహికల్ ఆగిపోతుంది, ఎంతసేపు కూడా మనకు ఆన్ అవ్వకుండా మొరాయిస్తుంది అనమాట. ఇలాంటి ప్రాబ్లం అనేది ఫేస్ చేయకుండా ఉండాలన్నా అండ్ మీ వెహికల్ ఒక 10 సంవత్సరాల లైఫ్ ఉండేటువంటి వెహికల్ ని 10 సంవత్సరాలు మీరు ప్రాపర్ గా యూజ్ చేసుకోవాలన్నా ఎయిర్ ఫిల్టర్ ని కంపల్సరీ 9000 నుంచి 10,000 కిలోమీటర్లకి చేంజ్ చేయడం చాలా అంటే చాలా ముఖ్యం అన్నమాట. ఎయిర్ ఫిల్టర్ ని సకాలంలో మార్చే వాళ్ళకి ఉండేటువంటి మేజర్ బెనిఫిట్స్ ఏమన్నా ఉన్నాయంటే ముఖ్యంగా ఇంజన్ హెల్త్ అనేది మీకు కంటిన్యూస్ గా అయితే మాత్రం దాని యొక్క లైఫ్ ఎంతవరకు ఇవ్వగలదు. ప్రాపర్ గా వాడితే ఇంజిన్ యొక్క లైఫ్ అనేది ఒక 10 to 12 years ఉంటే air filter time to time change చేసే వాళ్ళకి కంప్లీట్ లైఫ్ అనేది వాళ్ళు ఎంజాయ్ చేయగలుగుతారు అన్నమాట. సో ఒకవేళ అలా చేయకపోతే మధ్యలోనే ఇంజిన్ ఫెయిల్ అయిపోయే అవకాశం అయితే ఉంటుంది, లేదంటే బోర్ చేసుకోవాల్సిన సమస్య అయితే ఏర్పడుతుంది అనమాట. రెండవది, మీరు ప్రాపర్ గా కనుక ఎయిర్ ఫిల్టర్ మార్చినట్లయితే మీరు ఖచ్చితంగా ఒక మంచి మైలేజ్ అయితే చూస్తారు. చాలా మంచి జాయ్ఫుల్ రైడ్స్ అయితే మీరు పొందుతారు. మీరు ఇచ్చే త్రోటల్కి ఖచ్చితంగా బండి హ్యాపీగా ఇన్స్టెంట్గా రెస్పాన్స్ అవుతూ ఉంటుంది అనమాట. దీని ద్వారా మీరు ఆ ఫన్ ఫీల్ రైడ్ అయితే మాత్రం మీరు ఎంజాయ్ చేయగలుగుతారు. ఫ్రెండ్స్, ఈ కంటెంట్ మీకు నచ్చింది అనుకుంటున్నాను. ఎయిర్ ఫిల్టర్కి సంబంధించినటువంటి ఒక క్లియర్ ఇన్ఫర్మేషన్ మీకు నేను ఇచ్చాను అనుకుంటున్నాను. నాకు తెలిసి ఈ వీడియోని మీరు క్లియర్గా లాస్ట్ వరకు చూసుంటే మాత్రం ఇమీడియట్గా మీరు ఎప్పుడు లాస్ట్ టైం ఎయిర్ ఫిల్టర్ని చేంజ్ చేశారు అనే దాన్ని ఒక్కసారి ఆలోచించుకునే ఉంటారు. సో మీ వెహికల్ దగ్గరికి మీరు వెళ్ళినప్పుడు ఖచ్చితంగా మీకు ఇది ఆలోచన అయితే వస్తుందన్నమాట. ఇమీడియట్గా మీరు చేంజ్ చేయకపోతే చేంజ్ చేసుకోండి. అండ్ వెళ్ళేటప్పుడు ఇలాంటి మంచి కంటెంట్, ఇలాంటి అలర్ట్స్ అన్నింటినీ కూడా ఎప్పటికప్పుడు మన ఛానల్ నుంచి పొందాలంటే మీ బైక్ని మీరు చక్కగా చూసుకునే వాళ్ళు అయితే మాత్రం ఖచ్చితంగా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని అండ్ వీడియోని లైక్ చేసి వెళ్తారని మనస్ఫూర్తిగా ఆశిస్తున్నాను. అండ్ మీ ఫ్రెండ్స్ కనుక ఎయిర్ ఫిల్టర్ని ప్రాపర్గా చేంజ్ చేయకపోతే and me friends and family మెంబర్స్కి ఈ వీడియోని ఇప్పుడే షేర్ చేసి వాళ్ళ బైక్స్ యొక్క లైఫ్ని కాపాడతారని మనస్ఫూర్తిగా ఆశిస్తూ నేను మీ Srikanth signing off. Bye bye.